జనం మెచ్చిన నాయకుడు మన జై వీరన్నా, నాగార్జున సాగరులో పులి బిడ్డ రమణ అన్నా, కులమత భేదాలంటూ చూపని నేత రమణ అన్నా, కాంగ్రెసు జెండను గుండె కద్దుకొని వస్తున్నాడన్నా, తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్ని పేదల పక్షం నిలిపెను చూడన్నా. కుందూరు జైవీరు అన్నా జననాయకుడై కదిలిండన్నా, ప్రతి పల్లెలో నిలిచెను నీ పేరు, పేదవాళ్లకు నువ్వు ధైర్యం. జై వీరు అన్నా జననాయకుడు అన్నా, నిరుపేదల గుడిసెల్లోనా వెలిగే దీపం చూడన్నా. మానవత్వముకు నీతి తత్వముకు రూపం నీవన్నా, చేయి కలపంగ స్నేహస్తాన్ని సాచేవాడన్నా. మానవత్వముకు నీతి తత్వముకు రూపం నీవన్నా, చేయి కలపంగ స్నేహస్తాన్ని సాచేవాడన్నా. అదిగో అతడంటే తోటి మిత్రుల కాదెరువు, అన్నా అని అంటే నేను ఉన్నానంటాడు. తను సాయం చేయంగా ఒక అడుగు ముందుంటాడు, ప్రతిఫలమే ఆశించక సేవకు సిద్ధం అంటాడు. కుందూరు జైవీరు అన్నా జననాయకుడై కదిలిండన్నా, ప్రతి పల్లెలో నిలిచెను నీ పేరు, పేదవాళ్లకు నువ్వు ధైర్యం. జై వీరు అన్నా జననాయకుడు అన్నా, నిరుపేదల గుడిసెల్లోనా వెలిగే దీపం చూడన్నా.
మాట నిలుపుతూ విలువ పెంచుతూ సాగే మంచితనము, వంచనెరగని నీతి తప్పని బాట నడిచ గుణము. మాట నిలుపుతూ విలువ పెంచుతూ సాగే మంచితనము, వంచనెరగని నీతి తప్పని బాట నడిచ గుణము. కాలానికి ఎదురుంగ నడిచిన కష్టజీవిరన్నా, చెమట సుక్కలతో చెలిమి చేసిన శ్రమజీవిరన్నా. కంటి పాపై కార్యకర్తల కాపాడుతాడన్నా, కష్టాల్లో నా తోడై నీడై అండగుంటడన్నా. కుందూరు జైవీరు రెడ్డన్నా జననాయకుడై కదిలిండన్నా, ప్రతి పల్లెలో నిలిచెను నీ పేరు, పేదవాళ్లకు నువ్వు ధైర్యం. జై వీరు అన్నా, జననాయకుడు అన్నా, నిరుపేదల గుడిసెల్లోనా వెలిగే దీపం చూడన్నా. జనం మెచ్చిన నాయకుడు మన జై వీరన్నా, నాగార్జున సాగరులో పులి బిడ్డ రమణ అన్నా, కులమత భేదాలంటూ చూపని నేత రమణ అన్నా, కాంగ్రెసు జెండను గుండె కద్దుకొని వస్తున్నాడన్నా, తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్ని పేదల పక్షం నిలిపెను చూడన్నా. కుందూరు జైవీరు అన్నా, జననాయకుడై కదిలిండన్నా, ప్రతి పల్లెలో నిలిచెను నీ పేరు, పేదవాళ్లకు నువ్వు ధైర్యం. జై వీరు అన్నా, జననాయకుడు అన్నా, నిరుపేదల గుడిసెల్లోనా వెలిగే దీపం చూడన్నా.
మానవత్వముకు నీతి తత్వముకు రూపం నీవన్నా, చేయి కలపంగ స్నేహహస్తాన్ని సాచేవాడన్నా. మానవత్వముకు నీతి తత్వముకు రూపం నీవన్నా, చేయి కలపంగ స్నేహహస్తాన్ని సాచేవాడన్నా. అదిగో అతడంటే తోటి మిత్రుల కాదెరువు, అన్నా అని అంటే నేను ఉన్నానంటాడు. తను సాయం చేయంగా ఒక అడుగు ముందుంటాడు, ప్రతిఫలమే ఆశించక సేవకు సిద్ధం అంటాడు. కుందూరు జైవీరు అన్నా, జననాయకుడై కదిలిండన్నా, ప్రతి పల్లెలో నిలిచెను నీ పేరు, పేదవాళ్లకు నువ్వు ధైర్యం.
ఎవరైనా పట్టుకురా అన్న. ప్రోగ్రామ్ ఫుల్ సక్సెస్ కావాలి నాగన్నది.
జైవీరు అన్నా, జననాయకుడు ఎన్నా, నిరుపేదల గుడిసెల్లోన వెలిగే దీపం చూడన్నా.
నాగన్న హ్యాపీ కావాలి. అన్న, ఇటు తీయన్న.
మాట నిలుపుతూ విలువ పెంచుతూ సాగే మంచితనము, వంచనెరగని నీతి తప్పని బాట నడిచే గుణము. మాట నిలుపుతూ విలువ పెంచుతూ సాగే మంచితనము, వంచనెరగని నీతి తప్పని బాట నడిచే గుణము. కాలానికి ఎదురుంగ నడిచిన కష్టజీవిరన్నా, చెమట సుక్కలతో చెలిమి చేసిన శ్రమజీవిరన్నా. కంటి పాపై కార్యకర్తలా కాపాడుతాడన్నా, కష్టాల్లో నా తోడై నీడై అండగుంటాడన్నా. కుందూరు జైవీరు రెడ్డన్నా, జననాయకుడై కదిలిండన్నా, ప్రతి పల్లెలో నిలిచెను నీ పేరు, పేదవాళ్లకు నువ్వు ధైర్యం. జైవీరు అన్నా, జననాయకుడు ఎన్నా, నిరుపేదల గుడిసెల్లోన వెలిగే దీపం చూడన్నా.
కడుపు నిండా తినరి. అన్ని ఒక్కడే, అన్ని ఒక్కడే తీసేస్తారు కానీ అన్ని ఒక్కడే నిమ్మలంగా తిను. నిమ్మలంగా తిను. ఎట్లుంది వంట, బాగుందా? ఆ? రోజు పెడతారు, రోజు ఈ టైంకి వచ్చేసి రోజు ఈ టైంకి రా.
రోజు రావాలి, రోజు.
12 గంటల 40 నిమిషాలు స్టార్ట్ అయింది.
ప్లేట్ ఇస్తారు పో.
ఈ ఆలీ అయితే రోజు పెట్టించేది నేనే. మా ఎమ్మెల్యే గారి ఆశీర్వాదంతో ఇక్కడ పెట్టిస్తున్నా. ఎమ్మెల్యే గారు జయవీరారెడ్డి సార్ ఉండా, మన ఎమ్మెల్యే జయవీరారెడ్డి సార్ గారి ఆశీర్వాదం ఆధ్వర్యంలో ఇక్కడ పెట్టిస్తున్నారు. డైలీ డైలీ ఇక్కడికి వచ్చి 12:30 స్టార్ట్ అయింది. అన్నం తినిపోండి, ఎవ్వరికి ఒక రూపాయి ఇవ్వకు, ఓకేనా? తిని, నిమ్మలంగా తిను. తిను, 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 అన్నం తినరి, అన్నం తినరి, నిమ్మలంగా నిమ్మలంగా మంచినీళ్ళు గిట్ట తాగి పోర్రి, ఓకేనా? నిమ్మలంగా తినుకో.
జనం మెచ్చిన నాయకుడు మన జై వీరన్నా, నాగార్జున సాగరులో పులి బిడ్డ రమణ అన్నా, కులమత భేదాలంటూ చూపని నేత రమణ అన్నా, కాంగ్రెసు జెండను గుండె కద్దుకొని వస్తున్నాడన్నా, తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్ని పేదల పక్షం నిలిపెను చూడన్నా. కుందూరు జైవీరు అన్నా, జననాయకుడై కదిలిండన్నా, ప్రతి పల్లెలో నిలిచెను నీ పేరు, పేదవాళ్లకు నువ్వు ధైర్యం. జై వీరు అన్నా, జననాయకుడు అన్నా, నిరుపేదల గుడిసెల్లోనా వెలిగే దీపం చూడన్నా. మానవత్వముకు నీతి తత్వముకు రూపం నీవన్నా, చేయి కలపంగా స్నేహహస్తాన్ని సాచేవాడన్నా. మానవత్వముకు నీతి తత్వముకు రూపం నీవన్నా, చేయి కలపంగా స్నేహహస్తాన్ని సాచేవాడన్నా. అదిగో అతడంటే తోటి మిత్రుల కాదెరువు, అన్నా అని అంటే నేను ఉన్నానంటాడు. తను సాయం చేయంగా ఒక అడుగు ముందుంటాడు, ప్రతిఫలమే ఆశించక సేవకు సిద్ధం అంటాడు. కుందూరు జైవీరు అన్నా, జననాయకుడై కదిలిండన్నా, ప్రతి పల్లెలో నిలిచెను నీ పేరు, పేదవాళ్లకు నువ్వు ధైర్యం. జై వీరు అన్నా, జననాయకుడు అన్నా, నిరుపేదల గుడిసెల్లోనా వెలిగే దీపం చూడన్నా. మాట నిలుపుతూ విలువ పెంచుతూ సాగే మంచితనము, వంచనెరగని నీతి తప్పని బాట నడిచే గుణము. మాట నిలుపుతూ విలువ పెంచుతూ సాగే మంచితనము, వంచనెరగని నీతి తప్పని బాట నడిచే గుణము. కాలానికి ఎదురుంగ నడిచిన కష్టజీవిరన్నా, చెమట సుక్కలతో చెలిమి చేసిన శ్రమజీవిరా అన్నా. కంటి పాపై కార్యకర్తల కాపాడుతాడన్నా. కష్టాల్లో నా తోడై నీడై అండగుంటాడన్నా. కుందూరు జైవీరు రెడ్డన్నా జననాయకుడై కదిలిండన్నా. ప్రతి పల్లెలో నిలిచెను నీ పేరు, పేదవాళ్లకు నువ్వు ధైర్యం. జై వీరు అన్నా, జననాయకుడు అన్నా, నిరుపేదల గుడిసెల్లోన వెలిగే దీపం చూడన్నా. జనం మెచ్చిన నాయకుడు మన జై వీరన్నా. నాగార్జున సాగరులో పులి బిడ్డ రమణ అన్నా. కులమత భేదాలంటూ చూపని నేత రమణ అన్నా. కాంగ్రెసు జెండను గుండె కద్దుకుని వస్తున్నాడన్నా. తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా. తన రక్తాన్ని పేదల పక్షం నిలిపెను చూడన్నా. కుందూరు జైవీరు అన్నా, జననాయకుడై కదిలిండన్నా. ప్రతి పల్లెలో నిలిచెను నీ పేరు, పేదవాళ్లకు నువ్వు ధైర్యం. జై వీరు అన్నా, జననాయకుడు అన్నా, నిరుపేదల గుడిసెల్లోన వెలిగే దీపం చూడన్నా. మానవత్వముకు నీతి తత్వముకు రూపం నీవన్నా, చేయి కలపంగ స్నేహహస్తాన్ని సాచేవాడన్నా. మానవత్వముకు నీతి తత్వముకు రూపం నీవన్నా, చేయి కలపంగ స్నేహహస్తాన్ని సాచేవాడన్నా. అదిగో అతడంటే తోటి మిత్రుల కాదెరువు, అన్నా అని అంటే నేను ఉన్నానంటాడు. తను సాయం చేయంగా ఒక అడుగు ముందుంటాడు.
ప్రతిఫలమే ఆశించక సేవకు సిద్ధం అంటాడు. కుందూరు జైవీరు అన్నా, జననాయకుడై కదిలిండన్నా. ప్రతి పల్లెలో నిలిచెను నీ పేరు, పేదవాళ్లకు నువ్వు ధైర్యం. జైవీరు అన్నా, జననాయకుడు ఎన్నా, నిరుపేదల గుడిసెల్లోనా వెలిగే దీపం చూడన్నా.
సార్, సార్, ఒక్క పావుగంట తర్వాత నేను అన్నదానం పెట్టిస్తున్నాను, ఒక్క నిమిషం.
మాట నిలుపుతూ విలువ పెంచుతూ సాగే మంచితనము, వంచనెరగని నీతి తప్పని బాట నడిచే గుణము. మాట నిలుపుతూ విలువ పెంచుతూ సాగే మంచితనము, వంచనెరగని నీతి తప్పని బాట నడిచే గుణము. కాలానికి ఎదురుంగ నడిచిన కష్టజీవిరన్నా, చెమట సుక్కలతో చెలిమి చేసిన శ్రమజీవిరన్నా. కంటి పాపై కార్యకర్తల కాపాడుతాడన్నా, కష్టాల్లో నా తోడై నీడై అండగుంటాడన్నా. కుందూరు జైవీరు రెడ్డన్నా, జననాయకుడై కదిలిండన్నా. ప్రతి పల్లెలో నిలిచెను నీ పేరు, పేదవాళ్లకు నువ్వు ధైర్యం. జైవీరు అన్నా, జననాయకుడు ఎన్నా, నిరుపేదల గుడిసెల్లోనా వెలిగే దీపం చూడన్నా.
365 రోజులు తినుడే డైలీ అన్నదాన కార్యక్రమం. భోజనం కాడ తప్పలేదు కానీ ముసలోళ్ళకు, వృద్ధులకు, వికలాంగులకు, అటువంటి వాళ్ళకు, ఆ పేదల వృద్ధులకు, ముసలి వాళ్ళకు, ఆ వికలాంగులు ఉంటారుగా, వాళ్ళకు, అనాథలకు డైలీ కార్యక్రమం మన జయవీరారెడ్డి గారి ఆధ్వర్యంలో డైలీ నడుస్తూనే ఉంటుంది. సంవత్సరం 365 రోజులు నడుస్తూనే ఉంటుంది. మన ఎమ్మెల్యే జయవీరారెడ్డి గారి ఆధీనంలో నాకు మన ముఖ్యమంత్రి, గౌరవనీయులైన మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు నాకు ఉద్యోగం వచ్చిన సందర్భంగా నేను ఒక 20 సంవత్సరాలు మన ఎమ్మెల్యే జయవీరారెడ్డి గారి ఆధీనంలో అన్నదానం వృద్ధులకు, అనాథలకు పెట్టాలని చెప్పేసి నేను సంకల్పిస్తూ, ఈ రోజు నుంచి జానారెడ్డి గారి ఆశీర్వాదంతో, మన ఎమ్మెల్యే గారు ఎంపీ రఘువీరారెడ్డి గారితో, మన ఎమ్మెల్యే జయవీరారెడ్డి గారి, మన మార్కెట్ చైర్మన్ తుమ్మల శేఖర్ రెడ్డి గారు కానీ, మన మల్లినేని లింగారెడ్డి గారి, వీళ్ళందరి సహకారంతో నేను ఇక్కడ నిత్యం అన్నదానం పెట్టాలని సంకల్పిస్తూ వాళ్ళ సూచనలకు మేరకు ఈడ అన్నదానం పెట్టిస్తున్నా సొంత నా ఖర్చులతోటి. సంవత్సరంలో 365 రోజులు, సంవత్సరంలో 365 రోజులు డైలీ అన్నదానం అనేది నడుస్తుంది. మన వృద్ధులకు, వికలాంగులకు, అనాథలకు మాత్రమే.
12:40 నిమిషాల నుండి 1:40 నిమిషాల వరకు గంట సేపు అనేది ఆ వృద్ధులకు, వికలాంగులకు, అనాథలకు పెట్టబడుతుంది. అది మన ఎమ్మెల్యే గారి జయవీరారెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్నది. పేదవాళ్ళు అనేది వాళ్ళని పట్టించుకునే నా తల్లిదండ్రులు పట్టించుకునే లేరు. అందుకనే ఈ రోడ్ల మీద కూడా వాళ్ళు తిరగడం జరుగుతుంది. కావున వాళ్ళకు ఒక బుక్కెట్ బువ్వ పెడదామన్న సంకల్పంతో మన జయవీరారెడ్డి గారి సూచన మేరకు ఇక్కడ పెట్టడం అనేది జరుగుతుంది. ఇది డైలీ డైలీ నడుస్తూనే ఉంటుంది. 20 సంవత్సరాల వరకు నడిపిస్తా అని చెప్పి కూడా నేను మాట ఇస్తున్నాను. నా పేరు నాగే. 20 సంవత్సరాల వరకు నేను పెట్టే బాధ్యత నాది. డైలీ వృద్ధులకు, వికలాంగులకు, అనాథాలకు మాత్రమే ఇక్కడ పెట్టబడుతుంది.
జనం మెచ్చిన నాయకుడు మన జై వీరన్న, నాగార్జున సాగరులో పులి బిడ్డ రమణ అన్న, కులమత భేదాలంటూ చూపని నేత రమణ అన్న, కాంగ్రెసు జెండను గుండె కద్దుకొని వస్తున్నాడన్నా, తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్ని పేదల పక్షం నిలిపెను చూడన్నా. కుందూరు జైవీరు అన్నా, జననాయకుడై కదిలిండన్నా.
మంచిగున్నాయా వంటలు?
పల్లెలో నిలిచెను నీ పేరు, పేదవాళ్లకు నువ్వు ధైర్యం.
బాగున్నాయా వంటలు?
జైవీరు అన్నా, జననాయకుడు అన్నా, నిరుపేదల గుడిసెల్లోన వెలిగే దీపం చూడన్నా.
పర్వాలేదా? బాగున్నాయా వంటలు?
మామూలు కాదు. పుణ్యం.
బయట తింటే 100, 110, 120, 150 తీసుకుంటారు.
110, 120 దొరకదండి. మరి అవకాశం ఉన్నప్పుడు వాళ్ళు ఎవరో దాత, ఆ దాత ఇచ్చిందంటే మామూలు కాదండి.
అవును.
ఇంత మంత్రి తింటుందంటే అనుకోవాలి.
మానవత్వం.
మన స్థానిక హాలియాలోని బస్ స్టాండ్ దగ్గర మన నాగన్న రేవంత్ రెడ్డి గారి వీరాభిమాని, రేవంత్ రెడ్డి గారితో పాటు ట్రావెల్ చేసిన వ్యక్తి తన స్వంత ఖర్చుతోని ఈరోజు ఆదివారం నాడు 5వ తారీఖు 2025 మొదటి నెలలో సుమారు తన సొంత ఖర్చుతో 200 మందికి భోజనం, మధ్యాహ్న భోజనం పెట్టడం జరిగింది. ఇది మా స్థానిక నాగార్జున సాగర్ ఎమ్మెల్యే గారు కుందూరు జైవీర్ గారి ఆధ్వర్యంలో, వారితో పాటు వారి సంకల్పంతోనే ఇది చేయడం జరిగింది. కాకపోతే ఎమ్మెల్యే గారు కొంచెం పనుండి రాలేకపోయారు. కానీ ఫోన్లో అన్న సంభాషణ చేయడం జరిగింది. సుమారు 200 నుంచి 250 మంది వరకు, 200 నుంచి 250 మంది వరకు భోజనం కడుపు నింపడం అనేది ఇది చర్చ చాలా ప్రశంసించాల్సిన విషయం ఇది. ఇప్పుడు ఇంతమంది అంటే ఇప్పుడు ఏ సమయం అవుతుందో అయినా కానీ సమయానికి తన సొంత ఖర్చులని వారి కడుపు నింపి వాళ్ళకి ఎంతో సేవ చేస్తున్న నాగన్న జీవితంలో ఎంతో అభివృద్ధి కావాలి, ఎంతో పైకి రావాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాగన్న ఇలాంటి మరి ఇంకెన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేపట్టాలని రేవంత్ రెడ్డి గారి ప్రియ శిష్యుడైన మా జేవీరన్న గారి ప్రియ శిష్యుడైన మా నాగన్నకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
డైలీ పెట్టిస్తాను ఇక్కడ ప్రతి ఒక్కరితో డైలీ పెట్టిస్తా, నా సొంత ఖర్చులతో పెట్టిస్తా.
జనం మెచ్చిన నాయకుడు మన జై వీరన్న, నాగార్జున సాగరులో పులి బిడ్డ రమణ అన్న, కులమత భేదాలంటూ చూపని నేత రమణ అన్న.